జై శ్రీరామ్. నేను మీ రామ్. నేను ఇప్పుడు ఈ విధంగా ఉంది నారుమడి. ఇదైతే 20 డేస్ అవుతుంది. 20 రోజుల నారుమడి ఈ విధంగా ఉంది.
ఈ యూరియాలు, డిఏపీలు లేకముందుకు పూర్వము మన పెద్దలు ఏ విధంగా అనుసరించిండ్రో కొంతమంది పెద్ద మనుషుల దగ్గర విని నేను ఇలాంటి పద్ధతి కొనసాగిస్తాను.
సీడ్ ప్లాంటేషన్ చేసేటప్పుడు ఏం చేసినామంటే, ఈ నారుమడి ఎంత అవుతుందో దాని కింద మొత్తం ఈ కనిపిస్తున్న ఈ సీతాఫలం చెట్లు ఉన్నాయి. ఈ కొమ్మలన్నీ ఇరిచిన అనమాట. ఈ కొమ్మలన్నీ విరిచి దీంట్లో అయితే మనం దీన్ని నారుమడి సిద్ధం చేసుకున్నాం అనమాట. సీతాఫలం ఆకులు అన్నీ చల్లుకున్నాము. బట్ ఇప్పుడు మాత్రం చూస్తున్నారా, తెలుసా ఇవి ఏమి ఆకులు మీకు అందరికీ తెలుసు కదా. ఇవి జిల్లేడి చెట్లు. మొత్తం కంప్లీట్గా ఈ తెచ్చిన జిల్లేడన్ని తిరిగోలే నారుమడి చుట్టూ వేసేసిన అనమాట. ఇది మనకు పెస్టిసైడ్లా పనిచేస్తుంది. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.